నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ధనురాశి వారికి ఆగస్టు నెల నుంచి 6 నెలల్లో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ధనురాశ్యాధిపతి గురుడు అవటం వల్ల ఆ గురుబలం చేకూరాలని ఇక గురుస్తోత్రంతో ప్రారంభం చేస్తున్నాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. ధనురాశి వారికి ఆగస్టు సెప్టెంబరు నెల అనుకూలంగా ఉంటుంది. అక్టోబరు నవంబరు నెలలు కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. డిసెంబరు జనవరి నెల అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క శని వక్రం చేత శని అనుకూలంగా ఉన్నాడు. అలాగే అర్ధాష్టమ రాహు వల్ల కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. షష్టమంలో గురుడు కొంచెం అనుకూలంగానే ఉన్నాడు, ఆరింట గురుడు. అలాగే కేతువు దశమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. అందువల్ల ఈ రాశి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ధనురాశి వారికి మరి విద్యాపరంగా ఏ రకంగా ఉండబోతుంది అంటే, రాశ్యాధిపతి గురుడు అవటం వల్ల చదువులో రాణింపు ఖచ్చితంగా అనుకున్న చదువులు చదవటము, చక్కటి విద్య విషయంలో చక్కటి జాగ్రత్తలు తీసుకోవటము, చక్కటి ఆలోచన చేయటం చేస్తారు. విద్యలో అధిక శ్రేణి ఉత్తీర్ణత ఖచ్చితంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగం అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే గురు బలం ఎక్కువగా ఉండడం వల్ల, గురు అనుకూలత వల్ల చక్కటి ఉద్యోగం రావటం, ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటం, విదేశాలకు వెళ్ళే అవకాశం, ఇట్లాంటి అవకాశాలన్నీ ధనురాశి వారికి ఉన్నాయి. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి కూడా అనుకూల యోగాలు ఉన్నాయి. అలాగే వివాహంలో అనుకూలత జరిగి చక్కటి వధూవరులను సెలెక్షన్ చేసుకుని చక్కగా వివాహం చేసుకోవడం అది జరుగుతుంది. అట్లాగే సంతానం పరంగా చూసుకున్నట్లయితే సంతాన అనుకూలత ఉంటుంది. అయితే రాహు వల్ల కొంచెం సమస్యలు చికాకులు వస్తాయి, కొంచెం జాగ్రత్త వహిస్తూ ఉండాలి వీళ్ళు. అలాగే సంతానం విషయంలో కూడా అనుకూలమైన శుభవార్తలు వినటం జరుగుతుంది. వృత్తి పరంగా చూసుకున్నట్లయితే వృత్తి అనుకూలతగా ఉంటుంది. చేతి వృత్తుల వారు చక్కగా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వ్యాపారం చేసేవారు కూడా ధనకారకుడైన గురుడు అనుకూలంగా ఉండటం వల్ల చక్కగా అనుకూలంగా ఉంటుంది. ధన సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఏదో రకంగా ధనం చేతికి రావటము, రుణబాధ నుంచి బయటపడే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది, ధనురాశి వారికి. అట్లాగే వ్యాపారంలో అధిక ధనలాభాన్ని ఆర్జించడం కూడా జరుగుతుంది.
మరి సినీ పరిశ్రమ వారికి ఏ రకంగా ఉండబోతుందంటే కొంచెం అనుకూలంగా ఉంటుంది. సమస్యలు చికాకులు అయితే ఉంటాయి ఖచ్చితంగా. వాటి నుంచి బయటపడటానికి కొన్ని పరిహారాలు చేసుకోవాలి వీళ్ళు. అందువల్ల వీళ్ళు చేసే ప్రయత్నం సినీ షూటింగ్స్ విషయంలో కానీ సమయం ప్రకారం అవ్వకపోవటము, డిలే అవ్వటము, ఇట్లాంటి అవకాశాలు షూటింగ్స్లో జరుగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి కొంచెం జాగ్రత్త వహించాలి. అయితే అనుకున్నటువంటి ఈ సినిమాలు బ్లాక్ బస్టర్స్ అవ్వటం అట్లాంటివన్నీ కూడా కొంచెం తక్కువగా అవుతాయి. కొంచెం జాగ్రత్త వహించాలి వీళ్ళు సినీ పరిశ్రమ వాళ్ళు. రాజకీయ రంగంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులకు కూడా కొంచెం అనుకూలంగానే ఉంటుంది. ప్రతికూల పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్త వహించాలి. గ్రహబలం యొక్క అక్టోబర్ నవంబర్ నెలలో ప్రతికూలంగా ఉంది కాబట్టి ఆ 2 నెలలు కొంచెం జాగ్రత్త వహించాలి రాజకీయ నాయకులు. రాజకీయ పరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి రియల్ ఎస్టేట్ రంగం అనుకూలతలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ధనాధిపతి గురుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి చక్కగా అనుకూలంగా సైట్లు అవి అమ్మటము, క్రయ విక్రయాలు జరగటము, తద్వారా లాభాన్ని ఆర్జించడం జరుగుతుంది. స్టాక్ మార్కెట్లో కూడా పెట్టుబడులు పెట్టే వాళ్ళకి అనుకూల పరిస్థితులు ఉంటాయి. స్టాక్ మార్కెట్లో కూడా అనుకున్న రీతిలో విజయాన్ని ఆర్జించడము, తద్వారా షేర్లు పెరగడము, అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. అర్ధాష్టమ రాహు వల్ల కొంచెం నరాలకు సంబంధించిన వ్యాధులు వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్త వహించాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి వీళ్ళు. మరి వీళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అనే విషయానికి వచ్చినట్లయితే అర్ధాష్టమ రాహు వల్ల రాహుకు అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణ నిత్యము చేయటము, అట్లాగే ఈ యొక్క రాహు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి నవచండీ పారాయణ, ఏకచండీ హోమం చేసుకోవడం ద్వారా ధనురాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి. మరి ధనురాశి వారికి ఈ 6 నెలల్లో ఎలా ఉండబోతోంది, ఎలాంటి రాజయోగాలు పట్టబోతున్నాయి అనే విషయాన్ని గురించి మీకు చెప్పినాను. అందువల్ల చక్కటి పరిహారాన్ని చేసుకుని ఆ యొక్క గ్రహానుకూలత ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతూ, మీకు ఎలాంటి సందేహాలు ఉన్నప్పటికీ స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నన్ను సంప్రదించినట్లయితే జాతక సమస్యలు, వాస్తు, జ్యోతిష్య, జాతక సమస్యలన్నీ కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. అట్లాగే రుణ బాధలు, వివాహ, సంతాన విషయంలో ఎలాంటి విషయాల్లో అయినా సరే మీకు చక్కగా అనుకూలంగా వచ్చేటట్టుగా మీకు ఏ పరిహారం చేస్తే ఏ రకమైన ఫలితం వస్తుంది అనే విషయాన్ని చెప్పి ఆ పరిహారం చేసి మీకు అనుకూలంగా మార్చడానికి నేను దోహదపడుతూ ఉంటాను. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.
నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. కుంభరాశి వారికి మరి ఆగస్టు నుంచి 6 నెలలు ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతుంది. ఆగస్టు నెల ప్రతికూలంగా ఉంది, సెప్టెంబర్ నెల ప్రతికూలంగా ఉంది, అక్టోబర్ నెల ప్రతికూలంగా ఉంది, నవంబర్ నెల అనుకూలంగా ఉంది, డిసెంబర్ నెల మిశ్రమంగా ఉంది, జనవరి నెల మిశ్రమంగా ఉంది. ఎందువల్ల ఈ రాశి వారికి అలా ఉందంటే ఏలినాటి శని ప్రభావం వల్ల ఈ రాశివారు ఆరోగ్య సమస్యలు, అట్లాగే ఈ యొక్క అర్ధాష్టమ గురుడు వల్ల ఇబ్బందులు పడే అవకాశాలు ఈ రాశి వారికి ఉంది. అలాగే అష్టమ కేతువు, అష్టమంలో కేతు సంచారం కూడా ప్రతికూలంగా ఉంది. అందువల్ల వీళ్ళు ఏ రంగంలో అడుగుపెట్టినప్పటికీ కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ధన సమస్యలు ఎక్కువగా ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే స్త్రీ మూలకంగా కూడా ధన వ్యయం అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్త్రీల గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు వీళ్ళు, తగు జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఆరోగ్యపరంగా ఎక్కువ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యా పరంగా అనుకూలతలు ఉన్నాయి. అర్ధాష్టమ గురుబలం తక్కువగా ఉండడం వల్ల అనుకూలత కొంచెం తక్కువగా ఉంటుంది, జాగ్రత్త వహించాలి వీళ్ళు. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావు, జాగ్రత్త వహించాలి. అలాగే ఉద్యోగంలో ఉండేవారికి డిమోషన్స్ అవుతాయి, ప్రమోషన్స్ ఆశించేవారు కూడా అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో నిలకడ లేకపోవటం, ఇబ్బందులు ఉండడం అట్లాంటివి జరిగే అవకాశాలు వీళ్ళకి ఉన్నాయి. అట్లాగే ధనం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కావు. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా అనుకూలత తక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి, కుంభరాశి వారికి. అట్లాగే వీళ్ళు వివాహపరంగా వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలతలు ఉంటాయి. ఎందుకంటే ఈ రాశ్యాధిపతి శని అవటం వల్ల, శని భగవానుడు అనుకూలంగా ఉండడం వల్ల, జన్మ శని వల్ల కొంచెం అనుకూలత వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహం సంతానపరంగా కూడా ఇబ్బందులు వస్తాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే సంతానం లేని వారికి సంతాన యోగం కూడా ఖచ్చితంగా ఉంటుంది ఈ నెలలో. అదే ఈ నెలల్లో, ఈ 6 నెలల్లో ఖచ్చితంగా సంతాన యోగం ఉంటుంది. అలాగే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులకి ప్రతికూల యోగం ఉంది, తగు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం వల్ల వీళ్ళు పదవుల నుంచి దిగిపోవటం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి, తగు జాగ్రత్త వహించాలి. అలాగే ఆరోగ్య సమస్యలు ఉంటాయి, తగు జాగ్రత్త వహిస్తూ ఉండాలి ఆరోగ్య విషయంలో రాజకీయ నాయకులు. సినీ రంగంలో చూసుకున్నప్పటికీ సినీ రంగం కూడా ప్రతికూలంగా ఉంది, సినీ రంగ అనుకూలత కూడా తక్కువగా ఉంది. వీళ్ళు ధనం మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అవుతుంది, అనుకున్న సమయానికి షూట్ పూర్తి కాకపోవడం, ఇబ్బందులు పడటం, అట్లాగే రిలీజ్ కాకపోవడం, రిలీజ్ అయినప్పటికీ ప్రజల మన్ననలు పొందడం తక్కువగా ఉండడం, ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. అందువల్ల శని భగవానుడు ప్రతికూలంగా ఉండటం వల్ల జాగ్రత్త వహించాలి సినీ రంగంగా కుంభరాశి వారు. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు రియల్ ఎస్టేట్ రంగంలో ప్రతికూలతలు ఉన్నాయి, తగు జాగ్రత్త వహించాలి. రియల్ ఎస్టేట్ రంగంలో వీళ్ళు మోసాలు చేయటము, అలాగే 2-3 రిజిస్ట్రేషన్ జరగడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. జాగ్రత్త వహించి ముందడుగు వేసినట్లయితే అనుకూలత వచ్చే అవకాశాలు ఉంటాయి శని భగవానుడి వల్ల. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టే వాళ్ళకి ప్రతికూల యోగం ఉంది, తగు జాగ్రత్త వహించాలి. అలాగే వివాహ సంతానపరంగా అనుకూలతలు ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పడిపోతూ ఉంటాయి, జాగ్రత్త వహిస్తూ ఉండాలి. పెట్టుబడులు పెట్టేవారు ఆచితూచి జాగ్రత్తగా పెడుతూ ఉండాలి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఆ ప్రభావం వల్ల వీళ్ళు అనుకున్నవి ఏమీ జరగవు. వీళ్ళు ఏదైనా పని చేద్దామంటే ముందు ఒక అడుగు వేస్తే రెండు అడుగులు వెనక్కి వెళ్ళటం, అట్లా జరగడం, ధనం మంచినీటి ప్రాయంగా ఖర్చు అవ్వడము, ఆరోగ్య సమస్యలు, రుణ బాధలు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు విశేషముగా సుదర్శన హోమాన్ని చేసుకోవటము, అట్లాగే ఈ యొక్క శని భగవానుడికి విశేషంగా 11 సార్లు రుద్రహోమము, 100 సార్లు రుద్రపారాయణ చేసుకోవటం ద్వారా రుద్రుడు అనుగ్రహంతో శని బాధలు తొలగి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. విశేషముగా రుద్రుడికి ఏకాదశ రుద్రాభిషేకం చేసుకోవడం కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ యొక్క కుంభరాశి వారికి ఈ 6 నెలల్లో ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని గురించి చక్కగా చెప్పడం జరిగింది. చక్కటి పరిహారాలు మీకు చెప్పడం జరిగింది. మీకు చెప్పినట్టుగానే పరిహారాలు చేసుకోండి. ఆ యొక్క గ్రహానుకూలత మీరు చేకూర్చుకోండి. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్పై నా నంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నన్ను సంప్రదించినట్లయితే ఈ యొక్క విద్య, ఉద్యోగ, ఆరోగ్య, వివాహ, సంతాన, రుణ బాధలు, రియల్ ఎస్టేట్, వ్యాపారం, వృత్తి ఏ పరంగా అయినా సరే మీకు అన్నిటికీ పరిష్కారం చక్కగా చెప్పి తత్తత్ పరిహారం చేయటం జరుగుతుంది. పరిహారం ద్వారా గ్రహానుకూలత కలిగి మీకు అనుకూల మార్గాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం, ధన్యవాదాలు.